హాయ్ అండి, నేను మీ చిన్నారి. ఈరోజైతే అరిసెలు అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా నేను బియ్యాన్ని అయితే ఐదు కేజీల బియ్యాన్ని అయితే తీసుకుని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగి మిల్లు పట్టించేసుకుని జల్లించి పక్కన పెట్టేసుకున్నానండి. ఐదు కేజీలకు గాను పావు తక్కువ నాలుగు కేజీల బెల్లాన్ని అయితే తీసేసుకున్నాను. ఆ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టి ఆ బెల్లం కరిగినాక వడగట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదండి, అది పోవడం కోసం నేను చక్కగా ఆ బెల్లాన్ని అనేది వడకట్టేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎందుకంటే డస్ట్ అనేది మళ్ళీ ఇసుక అలాంటివి ఉంటాయండి. దానికోసం మనం ఇలా వడకట్టేసుకోవాలి. మనం పాకం వచ్చిందా లేదా నేను చూసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ముద్ద పాకం వస్తే మనకి అరిసెల పాకం అనేది రెడీ అయిపోయినట్లు అనమాట. ఇలా వచ్చినప్పుడు అది మనం అందులో కొంచెం నెయ్యి వేసుకుంటామండి. నెయ్యి ఎందుకంటే అరిసెలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పాకం రాగానే తీసి కింద పెట్టేసుకుని అందులో కొంచెం మనం యాలకుల పొడి అలాగే నువ్వులు వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం జల్లించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని అయితే తీసుకుని కొంచెం కొంచెంగా ఈ అరిసెల పాకంలో వేసుకుని కలుపుకుంటూ అది చక్కగా గట్టిపడే వరకు మనం కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఆ పిండి అంతా కలయబెట్టుకోవాలి. సరిగ్గా కలుపుకోకపోతే ఉండలుగా ఏర్పడుతుందండి, అరిసెలు సరిగ్గా రావు. నీట్గా కలుపుకోండి. అలాగే చక్కగా ఇలా ముద్దగా అయిన తర్వాత మనకి అరిసెల పిండి అనేది చక్కగా తయారైపోయినట్లే. దీంతో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చిన్న చిన్ని ముద్దలుగా తీసుకుని అరిసెలు అనేవి ఒత్తుకుందాం. ఒక అరిసె తర్వాత ఒక అరిసె ఒత్తుకుని దాన్ని మనం నూనెలో వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే ఒక్కొక్క అరిసె చేసుకుంటూ ఈ నూనెలో వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఈ అరిసెలు అనేవి చక్కగా మనం కొంచెం సెగ తగ్గించుకుని చేసుకుంటే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయండి. రెండు వైపులు, ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అరిసెలు అనేవి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, నేను ఇలా చక్కగా నిదానంగా ఒక్కొక్క అరిసెను అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అరిసెలు అయితే వేగిపోయినాయి కదండి. ఈ చెక్కతో అంటే దానిలో మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదండి, అది పోయే వరకు ఇలా నొక్కేసుకుని ఒక గిన్నెలో, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు అయితే రెడీ అయిపోయాయి.